సో మేము ఇప్పుడు వరంగల్లో ప్రమోషన్స్ అయిన తర్వాత పక్కనే బైరాన్పల్లికి వచ్చాము. దీని ఎగ్జాంపులే తీసుకుని మేము సినిమా చేసాము. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో బైరాన్పల్లి అనే గ్రామం, అక్కడ జరిగిన ఒక అటాక్, వాళ్ళ మీద స్టోరీ. ఈ ఊరు గురించే సినిమా చాలా ముఖ్యమైన భాగం ఈ సినిమాలో బైరాన్పల్లి.
ముందుగా మీరు వచ్చినందుకు thank you అన్న. మా ఊరికి, మా ఊరి మీద సినిమా తీసినందుకు కూడా thank you అన్న.
Hundred percent.
ఇక్కడ పోరాటం అనేది ఏంటంటే రజాకారులు స్వాతంత్రం కోసం రజాకారుల గురించి ఎదురొడ్డి పోరాడిన గ్రామం మాది. మెయిన్ క్యారెక్టర్ రాజిరెడ్డి. ఆ Rajireddy ద్వారానే ప్రజలందరూ కలిసి అర్ధరాత్రి పడుకున్నాక వాళ్ళు వచ్చి దాడి చేసిర్రు.
Rajireddy.
ఆ దాడికి విరుద్ధంగా ఇక్కడ దగ్గర దగ్గర పోరాటంలో తొంభై మంది చనిపోయారు మా ఊరిలో. మొత్తం కూటిగల్ గ్రామం ఇక్కడ పక్కపంట ఉంటుంది. వాళ్ళు మా ఊరోళ్ళు కలిసి పోరాడారు ఇక్కడ. ఇక్కడ దీనికి అనుగుణంగా ఒక స్తూపం కూడా ఉంటుంది ఒకటి.
Okay,
ఇది బుర్జు దాని ఈ బుర్జు ఆ స్కూల్ దగ్గర ఈ బుర్జు ఈ బుర్జు మీద నుంచి అక్కడ హోల్స్ ఉంటాయి.
స్కూల్ దగ్గర, స్కూల్ దగ్గర. ఓకే ఓకే.
అందులోకెళ్ళి నాటు తుపాకులు వాళ్ళు వాళ్ళు తయారు చేసు వాళ్ళు తయారు చేసుకున్న తుపాకులతోనే అక్కడ ఇక్కడ దండోరు వేస్తారు అన్నట్టు.
నాటు తుపాకులు
వాళ్ళు వస్తారని చెప్పి ఒక ఆయన దండోరు వేస్తే అందరూ ఒక దగ్గరకు వచ్చి ఒక్కొక్కరి జేబులో కొంచెం కారం పొడి కానీ వాళ్ళకి ఉన్న ఆయుధాలతోని.
కొడత.